హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Ee Tharam Kodalu. కథ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా. ఈ కథ మీకు నచ్చుతున్నట్టయితే please like, share and subscribe to my channel. ఆలస్యం ఎందుకు, కథలోకి వెళ్ళిపోదామా? అందరిలోనూ కొంత వినయము భయము కనిపించినా అందరిలోనూ కూడా మనం డబ్బు ఇచ్చి పోషిస్తున్న ఈ ప్లీడరు మన దగ్గరే ఇంత గొప్పలు పోతాడేమిటి అన్న భావం అందరి ముఖాల్లోనూ కొట్టవచ్చినట్లు కనబడుతుంది. ఇదంతా నడమంత్రపు సిరి లక్షణం కాబోలుననుకున్నాను. ఆంగ్లంలో the new rich అంటారు. ఇంక నక్కడ నుంచి మా మామగారు చెప్పినట్టు సుమారు మూడు గంటల సేపు అక్కడికి వచ్చి ప్లీడరు గారి సలహాలు అర్థించిన వారు, వారికే సలహాలివ్వబోయిన వారు, అడ్డదిడ్డంగా వాదించేవారు, తమలో తాము వాదించుకునేవారు, ఎంతో గడుసుతనంగా మాట్లాడబోయి ప్లీడర్ గారి మాటల వల్ల ముఖం బద్దలయ్యేటట్టు బోల్తా కొట్టిన వాళ్ళు, ప్లీడరు గారి అతి సూక్ష్మమైన వ్యవహార రహస్యమును బయట పెట్టినప్పుడో లేక తమరు తలలు బద్దలు కొట్టుకుంటున్న విడగొట్టలేని చిక్కు సమస్యను గోరుతో మీటినట్లు ఒక్క మాటతో ఆయన విడమర్చి చెప్పినప్పుడో వాళ్ళందరూ సంభ్రమాశ్చర్యాలతో ఓరి దీనమ్మ, ఇంత గడ్డు విషయాన్ని ఈ బేమ్మడొక్క మాటలో ఇట్టే లాగి పారేశాడు చూసేవా, అందుకనే ఆయన ప్లీడరయ్యేడు. ఇప్పటికి ఆరు నెలల నుంచి మనం బుర్రలు బద్దలు కొట్టుకుంటున్నాం. ఎదవ బుర్రలు, బుర్రలేంటి ఈ మట్టి ముద్దలు, కానీ ఈ మాత్రం మనకి తోచకూడదు, లెగండి పోదాం అని అందరూ లేచి నిలబడ్డారు. ఇంతలో గుమస్తాగారు భూమిలోంచి పైకి లేచినట్టు హఠాత్తుగా ప్రత్యక్షమై ఇందులో ఇద్దరిని చెరొక రెక్క పట్టుకొని తన గదిలోకి తీసుకువెళ్ళి నెమ్మదిగా వాళ్ళకట్టే బాధ కలగకుండా ప్లీడరు గారి ఫీజు తన మామూలు ఏ నొప్పి తెలియకుండా దంతమూడదీసినట్లు వాళ్ళ జేబుల్లోంచి తీసుకుని వాళ్ళను విడుదల చేశాడు. వాళ్ళు వెర్రిమొహాలేసుకుని రండెహే పోదాం చేశారు నిలువోకం, ఎలాగైతేనేం ఈ ఏళకిది సాలు లెగండి అని వీధిలోకి వాళ్ళందరూ దారి తీయడంతో ఆ ముఠా అంతా నిశ్శబ్దంగా బయటకు వెళ్ళిపోయారు, సెలవైనా తీసుకోకుండా. అక్కడున్న ఆ మూడు గంటల్లోనూ ఇంకా ఎంతమందో, ఎన్నెన్ని రకాలో పెద్ద చిన్న వర్తకులు, ఉద్యోగులు, నిరుద్యోగులు, రకరకాల వారంతా వారి వారి ఇబ్బందులు ఏకరువు పెట్టుకుని ప్లీడరు గారి సానుభూతి సలహాలు సంపాదించుకొని సంతృప్తితో వెళ్ళిపోయారు. మా మామగారన్నట్లు ఇది చాలా వినోదకరంగానూ విజ్ఞానదాయకంగానూ ఉన్నమాట వాస్తవమే. కొంతసేపైన తరువాత మా మామగారు తల వంచుకొని ఏదో వ్రాసుకుంటుండగా నేను నెమ్మదిగా లోపలికి జారాను. ఒక అరగంట తరువాతను మళ్ళీ భోజనాల దగ్గర కలుసుకున్నాము. ఆయన నవ్వుతూ, ఏమండి బారిస్టర్ గారు, మీ ప్రథమ పాఠం ఎలా ఉన్నది అన్నారు.
చాలా కనువిప్పుగా ఉన్నదండి అన్నాను. చాలా సంతోషం, తలనొప్పిగా ఉన్నదంటావేమో అనుకున్నాను అని భోజనానికి ఉపక్రమించి ముగింపయ్యే వరకు వారే సంభాషణ చేయలేదు. భోజనం చేసి వారి దారిన వారు కోర్టుకు వెళ్ళారు. నేనేదో కాలక్షేపానికి పుస్తకం పుచ్చుకొని చదువుతున్న కొంతసేపటికి హఠాత్తుగా పుస్తకం గాలిలోకి ఎగిరి వెళ్ళి ఎదర బల్ల మీద పడింది. ఏమిటి వింత అని నేను ఆశ్చర్యంతో వెనక్కి చూసేసరికి నా హృదయేశ్వరి చాలా అమాయకంగా నా వెనకనేదో సవరిస్తున్నట్లు నిలబడ్డది. ఓహో, ఈవిడగారి పననుకుంటా. ఏమిటి అమ్మాయి ఈ అల్లరేమిటి, పిన్నా పెద్ద లేకుండాను? నేనెవరనుకుంటున్నావు అన్నాను కనుబొమ్మల మీద కోపము, పెదవుల మీద మందహాసముతో. అదే నేను ఆలోచిస్తున్నానండి, ఏది కాని వేళ ఇంత సావకాశంగా బైఠాయించిన ఈ ధీరుడెవరా అని ఆలోచిస్తున్నాను అన్నది. అలాగేం పాపం, సంతోషించాను. ఇలా దయచేయి అన్నాను. ఇంతకు తమరెవరో సెలవిచ్చారు గారు? పరాయి వాళ్ళు ఎవరో వచ్చి ఇంత గౌరవంగా దయచేయమని ఆహ్వానించినా వెళ్ళే ఆనవాయితీ మా ఇంటా వంటా లేదు. అందుచే తమరే దయచేయండి అన్నది. సరే అయితే అని గబుక్కున లేచేసరికి నాకంటే తొందరగా తను వచ్చి నా కుర్చీలో చతికిలబడ్డది. అమ్మ దొంగ అని మేమేదో పావుగంటో అరగంటో పకపకలతోటి వికవికలతోటి కబుర్లతోటి కాలక్షేపం చేసుకుంటుండగా హఠాత్తుగా నా భార్య ఉలిక్కిపడి నన్ను తప్పించుకొని లోపలికి పరిగెత్తింది. నేను తలెత్తి గడియారం చూసేసరికి మూడు గంటలయింది. వెధవ గడియారం ఇలా పరిగెడుతుందేమిటి, ఎవ్వరికీ లేని తొందర ఈ గడియారానికి ఏమిటనుకున్నాను. ఒకమాటు అద్దం దగ్గర నుంచుని నా క్రాఫింగ్ సవరించుకుంటూ ఉండగా మా అత్తగారు నెమ్మదిగా లోపలికి వచ్చి నిలబడ్డారు. ఎప్పుడు మామూలు లేనిది వీరిలా ఎందుకొచ్చారా అనుకొని, ఇదేమిటి నిలబడ్డారేమిటి, ఇలా కూర్చోండి అన్నాను. పర్వాలేదు నాయనా, మా అమ్మాయి వినకుండా ఒక్క మాట నీ చెవిన వేసి వెడదామని వచ్చాను అన్నారు. అంత మీ అమ్మాయి వినకూడని మాట ఏమిటో అని నాలో నేను అనుకుంటున్నట్లు మెల్లగా అన్నాను. అత్తగారికి వినిపించిందో లేదో తెలియదు కానీ, చూడు నాయనా, మా అమ్మాయి యుక్తురాలయింది కనుక త్వరగా ఆ తరువాయి తీర్చేసి మీ ఇంటికి తీసుకువెడితే బాగుంటుందని అనుకుంటున్నాను అన్నారు. దాన్నడిగారా అన్నాను. దాని ముఖం దానికేం తెలుస్తుంది, చిన్నతనం కదా అన్నారు ఆవిడ. నా ఉద్దేశం కూడా అదేనండి, చిన్నతనం కదా, ఇంకో రెండేళ్ళో మూడేళ్ళో ఊరుకుంటే దాని చదువు పూర్తి అవుతుంది, అప్పటికి సరైన పెద్దతనము వస్తుంది అన్నాను. అదేమిటి, దానికింకా చదువెందుకు, ఈ చదువు చాలదా? మన వాళ్ళల్లో ఇంతవరకు చదివిన వాళ్ళు కూడా చాలా తక్కువ, ఇకపై చదువులెందుకు నాయనా, ఉద్యోగాలు చేయాలా ఊళ్ళేలాలా అన్నారు ఆవిడ.
చదువుకున్నంత మాత్రాన ఉద్యోగాలు చేయాలని ఊళ్ళేలాలని ఏమున్నది? నన్నైనా ఏలాలి కదా! మీ అమ్మాయికి చదువుకోవాలనే కుతూహలం ఉన్నన్నాళ్ళు చదువుకోనివ్వండి పాపం. మీరన్నట్టు ఇంకో రెండేళ్ళయినా పోయేదాకా నా కళ్ళకు చిన్నపిల్లలాగానే కనిపిస్తుంది. అందుచేతను మరేమీ తొందర పెట్టవద్దని నా అభిప్రాయం. వయసూ మనసూ ఎదిగితేనే కాని సంసార బాధ్యతలు పిల్ల నెత్తిన పెట్టడం అంత మంచిది కాదేమో అనుకుంటున్నాను అన్నాను. నిజమే కావచ్చు. ఆడదానికి ఎప్పటికైనా తప్పనిదే కదా! ఇంతకూ అదేమంత బొత్తిగా చిన్నపిల్ల గనుకనా? పదిహేనేళ్ళు కూడా వెళ్ళి వచ్చాయి కదా! ఇంక ఎన్నాళ్ళు చెప్పు నాయనా! మేమెలాగో సరిపెట్టుకున్నా లోకం ఊరుకోదు కదా అన్నారు. పోనీలెండి. లోకం మన్నేమీ ఉద్ధరించదు. మీ అమ్మాయిని వివాహమాడినది నేను కాని లోకం కాదు కదా! అందుచేతను మన సౌకర్యం మనం చూసుకోవాలిగాని లోకమనేవన్నీ మనం పట్టించుకుంటే ఒక్క అడుగు ముందుకు వేయలేము. ఒక్క క్షణం బ్రతకలేము. అందుచేతను మీ అమ్మాయిని వెంటనే చదువు మాన్పించవద్దు. కాపురానికి పంపవద్దు అని నా ప్రార్థన. మీ ఉద్దేశమే మా అమ్మగారూ వ్యక్తపరిచారు. కాని ఆమెతోనూ ఇలాగే అన్నాను. చదువుకోనివ్వండి పాపం దానిని అన్నాను. ఆవిడ ఏమీ అనలేక తల వంచుకొని ఏమో నాయనా! ఇవన్నీ నాకేం తెలుసు? మీ మామగారు ఏమంటారో, మీ నాన్నగారు ఏమంటారో? మా ఆడవాళ్ళ తొందర్లు ఇలాగే ఉంటాయి. అని గదిలో నుంచి నిష్క్రమిస్తూ ఉండగా మా ఆవిడ పలహారం పళ్ళెం పట్టుకుని వస్తూ ఒకమాటు తల్లికేసి, ఒకమాటు నాకేసి ప్రశ్నార్థకంగా చూసి ఒక చిరునవ్వు నవ్వి తల ఊపి మూతి తిప్పి ఇక పలహారం చెయ్యండి పాపం అని పళ్ళెం అక్కడ పెట్టి వెనక్కు వెళ్ళబోతున్న దానిని రెక్క పట్టుకుని దగ్గరకు కూర్చోబెట్టుకుని. నీతో అత్యవసరంగా చర్చించవలసిన విషయాలు పలహారం కంటే మధురాతి మధురములైన కొన్ని ఉన్నాయి. సావకాశంగా చిత్తంతో విను అని నేను పైమాట చెప్పబోతుంటే సారీ, నాకిప్పుడు సావధానం లేదండి. మళ్ళీ వస్తాలెండి అని ఒక్క పరుగున అవతలికి దాటేసింది. సాయంకాలం మా రాజు దగ్గరికి వెళ్ళి కాసేపు కబుర్లు చెప్పుకొని ఊరంతా బలాదూరు తిరిగి బాగా చీకటి పడ్డ తరువాత ఇంటికి చేరుకున్నాను. భోజనానంతరం మా మామగారు దగ్గర కూర్చోబెట్టుకుని కాసేపు కోర్టు కబుర్లు కులాసాగా చెప్పారు. నాకు తెలియకుండానే గంటసేపు ఈ బాతాఖానీ సాగింది. తరువాత నాకు సెలవిచ్చి మరి కొంచెం సేపు వారు కాగితాలు చూసుకుంటూ కూర్చున్నారు. నేను వెళ్ళేసరికి మా ఆవిడ నాకు పక్కా గిక్కా వేసి ఏదో గ్రంథ కాలక్షేపం చేస్తుంది. నేను వెళ్ళి కూర్చున్న తరువాతను ఒక పావుగంటో, అరగంటో ఆ మాటా ఈ మాటా చెప్పుకుంటుండగా మధ్యాహ్నం ఏదో చాలా అత్యవసరమైన విషయం మాట్లాడవలెనన్నారు అన్నది. అదేమిటో? అదేదో అత్యవసరమైనదే కాని ఈ సమయంలో ప్రస్తావించి చర్చించవలసిన విషయం కాదు. దానివల్ల కొన్ని ఉద్రేకాలు, తొందరపాట్లు కలిగే ప్రమాదం ఉంది కనుక ఆ చర్చ రేపు మధ్యాహ్నం వరకు వాయిదా వేయడమైనది. ఇంతటితో కోర్టు కూడా ఎడ్జర్న్ చేయడమైనది. అయితే సెలవు అని ఈ ముద్దుగుమ్మ నన్ను మురిపిస్తూ ఒక్కసారి నిదానంగా చూసి గిర్రున వెనక్కి తిరిగింది. నేను నా నిగ్రహం మర్చిపోయి రెండు భుజాలూ పట్టుకుని నా వైపు తిప్పుకుని దగ్గరకు ఎంతో దగ్గరగా లాక్కుని గాఢంగా కౌగిలించుకుని ఒక్కసారి ముద్దు పెట్టుకున్నాను. ఒక్కసారి నవ్వుకుని ముఖమంతా గులాబీ గుచ్ఛంలా చేసుకుని ఉద్రేకాలకి ఉత్సాహాలకి సమయం కాదని సవినయంగా కోర్టు వారికి మనవి చేసుకుంటూ మరొక విషయం కూడా కోర్టు వారిని విన్నవించుకుంటున్నాను. నేను అబలను, విశేషించి బాలను కూడాను. శరీర ధర్మాన్ని అనుసరించి యుక్తురాలు అయినా నాకింకా వ్యక్తిత్వం రాలేదు. నేనింకా మీ ఎదుటన కాకపోయినా మిగతా సమయాల్లో కన్యనే అనుకుంటున్నాను. నాకు చదువు మీద మొదటి నుంచీ ఉన్న వ్యామోహం ఇంకా సంసారం మీదకి మళ్ళలేదు. ఇక నా భవిష్యత్తు ఏమిటి? చదువుకి స్వస్తి చెప్పి సంసారం ప్రారంభం చేయడమా లేక కొంతకాలం ఈ చదువు సాగించడమా అనే మీమాంసలో పడ్డాను. మా అమ్మ, మా బంధుజనం, మిత్రబృందం అందరూ చేసే పనే నన్నూ చేయమని తొందర చేస్తున్నారు. నా చదువు నన్నేమీ ఉద్ధరించదని, నాకెందుకూ ఉపకరించదని జనవాక్యంగా తేలింది. ఈ సందిగ్ధ సమయంలో కోర్టువారి సలహా ఏమిటో తెలుసుకోవలెననే కుతూహలంగానూ, ఆతురతగానూ ఉన్నది అని తలవంచుకుని కొంచెం నా మీద ఒరిగి నేలమీద బొటనవేలితో రాస్తూ నిలబడ్డది. ఆ అమ్మాయి మాటలు వింటుంటే ఆమె మీద ఆదరమూ, అభిమానమూ, నా భార్యేనా ఈ మాటాడుతున్న ముగ్ధ అనే గర్వం ఉవ్వెత్తున సముద్ర తరంగంలా లేచింది. సరే, కోర్టువారు సావధానంగా నీ మనవి విన్నారు. సావకాశంగా ఆలోచించి తీర్పు రేపు చెప్పడమవుతుంది అని ఆ ముగ్ధను మళ్ళీ నా కౌగిట్లో అదిమిపట్టి మళ్ళీ ఆమె ముఖపద్మం చుంబించి ఎంతోసేపు అలాగే కూర్చుండిపోయాను. మాలో ఏ ఒక్కరమూ ఏమీ మాటాడలేదు. ఆ నిశీధిలో, ఆ నిశ్శబ్దంలో ఊపిరి కూడా విడుస్తున్నామో లేదో తెలియని స్థితిలో కాలగమనం కూడా మరచి అలా ఉండగా కొంతసేపటికి నా కౌగిలి పట్టునుంచి నెమ్మదిగా జారి మాటాడకుండా వెనుతిరిగి చూడకుండా వెళ్ళిపోయింది సరస్వతి. నేనేకాకినై పెల్లుబికి వస్తున్న భావతరంగములపై తేలిపోతూ తెల్లవారే వరకు నన్ను నేను మరచి నడుము వాల్చనైనా వాల్చకుండా అలాగే కూర్చుంటే ఇంట్లో ఏదో అలికిడి విని కిటికీలోంచి వస్తున్న వెలుతురును చూచి తెల్లవారిందనే జ్ఞానం కలిగి మామూలు కాలకృత్యాలకు లేచాను.